రేవంత్ రెడ్డికి తొండదోషం ఉందని మాజీ ఎమ్మెల్యే రసమయీ బాలకిషన్ ఎద్దేవా చేశారు తెలంగాణ భవన్లో మాట్లాడారు రేవంత్ రెడ్డికి తొండలకు అవినాభావ సంబంధం ఉందన్నారు తొండల పేరు చెప్పుకుని రేవంత్ రాజ్యం ఏలుతున్నారని మండిపడ్డారు తొండలాగి ఎప్పుడూ గోడలు దూకే రేవంత్ రెడ్డి అదే మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు తొండభాష మానుకుని మనిషిలాగా మాట్లాడాలని సూచించారు సమావేశం పెట్టిన తొండలని ఈ తొండలన్నీ ఒక్క బంధుకు సమావేశం పెట్టుకొని మాట్లాడుతుండగా ఇంకొక తొండ వచ్చి పెద్దగా అనబడి ఇట్లా గోడ నిక్కుతున్నాడు అటు తొండలు గోడకి ఏం చేస్తాయి అవి చేసే పని ఇట్లా ఇట్లా అంటా ఉంటాయి ఈరో కూడా ఇట్లా దుంకాల్న వద్దా దుంకాల్న వద్దా దుంకాలన వద్దా అని చెప్పేసేసి ఇటు ప్రయత్నం చేస్తుంటే ఆ తొండలేమనుకున్నాయి అమ్మ మనం చిన్న కానీ ఇంకొక పెద్ద తొండ వచ్చినట్టు ఇది ఎక్కడ మన రాజ్యంలోకి వచ్చినాయి అని చెప్పేసి తొండలన్నీ ఉరికి వచ్చినట్టు ఒకటేసారి ఈ రాగానే ఈ పెద్ద తొండ ఆయనతో గోడ దుంకింది ఉరుకుడు మొదలు మొదలుపెట్టి అవి కూడా ఎంబడి వాడి తొండలన్నీగా ఇయో ఇది వాళ్ళు వాళ్ళుకా అవే మనకు పెద్ద తొండ అని అవే అనుకుంటున్నాయి మన మన అని తెలియదు ఈ రేవంత్ రెడ్డి సార్ అని తెలియదు వాటికి ఏం తెలుసు ముఖ్యమంత్రి అది ఈ తొండం చూసి అవి ఈ తొండలన్నీ అనుకోబడితే పోతా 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 ఆయనంత పాపం ఎంత దూరం మురుతాడు దొరకబట్టుకున్నాయి అవి ఓ గుడి మీద కూర్చునే పెట్టినాయి ఏం సంగీ మా ఏరియాకు వచ్చినవి ఏంది నువ్వు మా ఏరియాకి వచ్చినవి ఏంది మా ఏరియాకి వచ్చి మా పని చేస్తున్నావు గోడెక్కిట్టి అంటే మనోడికి అప్పుడప్పటికి అన్ని పార్టీల గోడలు దుంకినట్టు ఏ గోడ దుంకవడానికి పోయిండో ఆ రాత్రి అని అన్ని దొరకబట్టిన దొరకబట్టి ఏం సంగతి అని అని అంటే ఏం లేదు నేను కొత్తగా ముఖ్యమంత్రి అయినా లేదు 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 నువ్వు మా ఏరియాకి వచ్చినావు నేను ఇడిసి పెట్టేదే లేదు అని చెప్పి ఒకటి అంగిలో జరుగుతున్నది ఒకటి లాగులో జరుగుతున్నది ఒకటి జేబులో జరుగుతుంది అవును ఇస్తలేదు తొండలు బాగా తొండలు అయిపోయాయి ఈ దిశ ఇది జరుగుతుంది ఇది దొరుకుతుంది మొత్తం మీ కూర్చున్నాయి ఇక అరే నీ దయమా ఎట్లన్నా నాకు అజ్జేయర్ కానీ నా కొద్దిగా నేను కొత్తగా ముఖ్యమంత్రి అయినా నాలుగు రోజులు అన్నా నాకు అవకాశం ఇయ్యనంటే ఇత మాకేంద అవకాశం అనంటే ఏం లేదు పేరుకు మాత్రమే నేను ఉంటా కానీ మొత్తం మీ పేరు చెప్పుకునే బతుకత ముఖ్యమంత్రిగా నేను మిమ్మల్ని చదవకుంటే నేను ఏ సభ అని చెప్పినట్టు తొండలకు ఆమె